July 30. ఆ బరువులు తీసేయండి. పరుగు క్రీడాకారులు వారు పోటీలకు సిద్ధపడడంలో సహాయకరంగా ఉండేందుకు శిక్షణార్థమైన బరువులు ధరించేవారు. ఒక ఆధునిక ఉదాహరణ చెప్పాలంటే, ఓ బేస్బాల్ ఆటగాడు తాను నిలబడాల్సిన స్థలంలో అడుగుపెట్టకముందు ఓ బరువైన లోహపు కాలర్ ఉన్న బ్యాట్ను విసురుగా ఊపడం. అయితే నిజంగా ఏ క్రీడాకారుడు కూడా బరువులు ధరించి ఆటలో పాల్గొనడు, ఎందుకంటే అవి అతని వేగాన్ని తగ్గిస్తాయి. మరీ ఎక్కువ బరువు అతడి తట్టుకునే సామర్థ్యంపై ఒత్తిడి కలిగిస్తుంది. పందెంలో గెలవడానికి మనం తీసేయాల్సిన బరువులు హెబ్రీ పత్రిక 12:1 ఏమిటి? మన పురోగతిని అడ్డుకునే ప్రతిదీ. అవి ఇతరుల దృష్టిలో మంచి విషయాలు కూడా కావచ్చు. గెలిచే క్రీడాకారుడు మంచిదా చెడ్డదా అని ఎంచుకోడు. అతడు మెరుగైనదా లేక అత్యుత్తమమైనదా అని ఎంచుకుంటాడు. మనం సులువుగా చిక్కులబెట్టు పాపాన్ని కూడా వదిలించుకోవాలి. హెబ్రీ పత్రిక 12:1. అతడు ప్రత్యేకించి ఏ పాపం పేరు చెప్పకపోయినప్పటికీ హెబ్రీ గ్రంథకర్త బహుశా అవిశ్వాసమనే పాపాన్ని ఉద్దేశించి ఉండవచ్చు. ఇశ్రాయేలును వాగ్దత్త దేశానికి వెలుపల ఉంచింది అవిశ్వాసం. మనం క్రీస్తులో మనకున్న ఆధ్యాత్మిక స్వాస్థ్యంలో ప్రవేశించకుండా అడ్డుకునేది అవిశ్వాసమే. విశ్వాసము ద్వారా లేక విశ్వాసం వలన అనే మాటలు మనకు సహించగలిగే సామర్థ్యాన్నిచ్చేది క్రీస్తులో మన విశ్వాసమే అని సూచిస్తూ హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో 21 సార్లు ఉపయోగించబడ్డాయి. బైబిల్ ఇలా ఆజ్ఞాపిస్తుంది: ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనం కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదము. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం. ఇవి కూడా చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 24 నుండి 27 వరకు, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం, 12వ అధ్యాయం 2, 3 వచనాలు, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం. చేయాల్సిన పని: ఏ బరువులు మీ పురోగతిని అడ్డుకుంటున్నాయి? వాటిని నేడు విడిచిపెట్టడానికి సహాయం చేయమని దేవుణ్ణి అడగండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.